దక్షిణ అయోధ్యగా పేరుగాంచిన భద్రాచలంలో అత్యంత వైభవంగా నిర్వహించనున్న శ్రీ సీతారాముల కళ్యాణానికి పనులు ముమ్మరంగా జరుగుతున్నాయి. ఈ నెల 6న జరగనున్న శ్రీరామనవమికి అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు.
మళ్ళీ బ్యాక్ దాంట్లోకి వెళ్ళి.
ఇక రాములూరి కళ్యాణ వేడుకను కన్నులారా వీక్షించేందుకు వచ్చే భక్తుల కోసం ఎటువంటి ఆటంకాలు ఏర్పడకుండా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. షామియానాలు, పార్కింగ్ సమస్యలు లేకుండా ఏర్పాట్లు చేస్తున్నారు. కళ్యాణం జరగనున్న మిథిలా స్టేడియం నుంచి శ్రీ సీతారాముల కళ్యాణానికి సంబంధించిన ఏర్పాట్లపై మా భద్రాద్రి ప్రతినిధి నవీన్ మరింత సమాచారం అందిస్తారు.
దక్షిణ అయోధ్య భద్రాద్రిలో ఈ యొక్క ఏదైతే శ్రీరామనవమి మరియు పట్టాభిషేకానికి సంబంధించినటువంటి ఏర్పాట్లను కూడా అధికారులు ముమ్మరంగా చేస్తున్నట్లుగా కూడా చూడవచ్చు. ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే భద్రాచల దేవాలయంలో అంటే ఆ దక్షిణ అయోధ్యగా పేరుగాంచినటువంటి దేవాలయంలో ఈ యొక్క శ్రీరామనవమి అనేది అత్యంత వైభవపేతంగా జరుగుతుందని కూడా చెప్పొచ్చు. దీనికి ఈ యొక్క తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి కూడా అనేక మంది కూడా ఇక్కడికి తరలి వచ్చి ఈ యొక్క శ్రీరామనవమికి సంబంధించినటువంటి కళ్యాణంలో పాల్గొంటారు. ఈ యొక్క కళ్యాణంలో పాల్గొంటే చాలా అదృష్టంగా భావించేటటువంటి తెలుగువారు ఎందరో ఉంటారు. దీనికి సంబంధించి ఇప్పుడు మనం విజువల్స్ లో చూసుకుంటే ఏదైతే శ్రీరామనవమి ఏప్రిల్ 6వ తారీఖున ఉన్న నేపథ్యంలో ఈ శ్రీరామనవమికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా నడుస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఇప్పుడు మనం ఏదైతే మిథిలా స్టేడియంలో ఉన్నాం, మిథిలా స్టేడియానికి సంబంధించి ఏదైతే ఇప్పుడు ఈ యొక్క వచ్చినటువంటి భక్తుల యొక్క గ్యాలరీలకు సంబంధించినటువంటి పనులన్నీ కూడా నడుస్తున్నాయి. అదేవిధంగా ఇక్కడ పెయింటింగ్ వర్క్స్ కావచ్చు, ఈ యొక్క దీనికి సంబంధించినటువంటి అంటే ఇక్కడ పార్కింగ్ కి సంబంధించి కావచ్చు, లేకపోతే ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు ఎవరు కూడా ఇబ్బందులు పడద్దంటూ కూడా బారికేడ్స్ అంటే విఐపి గ్యాలరీలు కావచ్చు, లేకపోతే సామాన్య భక్తులు చూడడానికి గ్యాలరీలు కావచ్చు, ఇవన్నీ కూడా మనము అంటే వీరు ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఏదైతే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి మండపం ఉందో దీని నుంచే ఈ యొక్క శ్రీరామ అంటే కళ్యాణం అయితే జరుగుతుందని కూడా చెప్పొచ్చు. ఈ యొక్క వేదికగానే ఈ యొక్క శ్రీరామ కనుల పండుగగా అందరూ కూడా భావించేటటువంటి కళ్యాణం అయితే ఈ యొక్క వేదిక మీద నుంచే జరుగుతుంది. ఇక్కడ నుంచే స్వామివారు కళ్యాణ అంటే స్వామివారు అదేవిధంగా వీరు అంటే కళ్యాణం నుంచి చూపిస్తారని కూడా చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ యొక్క కళ్యాణ మండపానికి సంబంధించి అంటే అనేకమైనటువంటి ప్రత్యేకతలు ఉన్నట్లుగా కూడా చూడవచ్చు. అంటే ఈ యొక్క ఇది అంతా కూడా ఏకశిలగా నిర్మితమై ఉంది, అంటే ఇక్కడ నిర్మించినట్లుగా కూడా చూడవచ్చు. ఈ యొక్క ఏకశిలకు సంబంధించినటువంటి ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి కొన్ని శిల్పాలకు సంబంధించి అంటే అత్యంత ప్రత్యేకత కలిగినవి ఉన్నాయి. ఎందుకంటే ఈ యొక్క ఏకశిలలోని ఒక అంటే రాయి కొన్ని అంటే ఏదైతే సింహం నోట్లో ఉన్నటువంటి రాయి కావచ్చు, ఇవన్నీ కూడా చాలా ప్రత్యేకతని సంతరించుకున్నట్లుగా కూడా చూడవచ్చు. అదే విధంగా మనం చూసుకుంటే ఈ యొక్క కళ్యాణానికి సంబంధించి కళ్యాణంలో వచ్చినటువంటి భక్తులు ఎవరు కూడా ఇబ్బందులు తలెత్తకుండా అంటే ఇబ్బందులు పడకుండా ఉండేందుకు ఇటు ఆలయ అధికారులు కావచ్చు, లేకపోతే ఇటు జిల్లా అధికారులందరూ కూడా ముమ్మర ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఏదైతే గతంలో ఈ యొక్క ప్రసాదాల పరంగా కావచ్చు, లేకపోతే ఈ యొక్క వసతుల పరంగా భక్తులు పడినటువంటి ఇబ్బందులు ఈసారి తలెత్తకుండా ఉండేందుకు అధికారులు అయితే ప్రత్యేక చర్యలు తీసుకుంటున్న పరిస్థితి కూడా ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే గత 3 సంవత్సరాల క్రితం అయితే భక్తులు ఇక్కడికి వచ్చిన వారు ఒక అంటే ఒక ఉత్సవాలకు వచ్చిన భక్తులకైతే ప్రసాదం అందకపోవడంతో అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఏదైతే ఆలయ ఈవోగా వచ్చినటువంటి రమాదేవి గత 2 సంవత్సరాల నుంచి ఈ యొక్క కళ్యాణానికి వచ్చేటటువంటి భక్తులు ఎవరు కూడా ఇబ్బందులు పడకూడదంటూ కూడా ఈ యొక్క లడ్డు అంటే ప్రసాదాలని అందుబాటులో ఉంచుతున్నట్టుగా కూడా చూడొచ్చు. అదేవిధంగా కళ్యాణం టికెట్లు కావచ్చు, లేకపోతే ఇక్కడికి వచ్చేటటువంటి దర్శన టికెట్లు అన్ని కూడా ఆన్లైన్ సేవల ద్వారా వీళ్ళు అందిస్తున్న పరిస్థితి కూడా ఉంది. భక్తులు ఎవరు కూడా ఇబ్బందులు పడకుండా ఉండేందుకు ఆన్లైన్ లో బుక్ చేసుకొని ఇక్కడికి వస్తే వారికి అంటే దర్శనం ఈజీగా అయ్యేటట్టుగా కూడా చూస్తున్నారు. ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే ఈ యొక్క కళ్యాణానికి వచ్చే భక్తులు అయితే అనేక అంటే ఏదైతే సామాన్య భక్తుల యొక్క వసతుల పరంగా అనేక ఇబ్బందులు అయితే గత కొన్ని రోజులుగా గత కొన్ని సంవత్సరాలుగా ఎదుర్కొంటున్న పరిస్థితి కూడా ఉంది. ఈ యొక్క సామాన్య భక్తులకు సంబంధించి వసతి ఏర్పాట్లు చూడటంలో అయితే ఇటు ఆలయ సిబ్బంది కావచ్చు, జిల్లా అధికారులు గత 2-3 సంవత్సరాల నుంచి కూడా విఫలమవుతున్నారని కూడా చూడవచ్చు. అయితే ఏదైతే కొత్తగా నిర్మిస్తున్నటువంటి భవనాలు అనేకం కూడా ఇంకా అందుబాటులోకి రాకపోవడంతో ఈసారి కూడా ఈ యొక్క వచ్చినటువంటి భక్తులు అందరూ కూడా ఈ యొక్క వసతుల పరంగా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉన్నట్లుగా అక్కడ కనిపిస్తుంది. కానీ దీనిని ఇటు ఆలయ అధికారులు లేకపోతే జిల్లా అధికారులు ఏ విధంగా ఆ సమస్యని పరిష్కరిస్తారని అయితే వేచి చూడాల్సిన పరిస్థితి కూడా నెలకొని ఉన్నట్లుగా కూడా చూడొచ్చు. ఎందుకంటే సామాన్య భక్తులు మాత్రమే ఈ యొక్క వసతుల పరంగా మాత్రం ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కూడా. ఎందుకంటే విఐపీలు మరి వివిఐపీలకు సంబంధించి ఇటు కాటేజ్ కావచ్చు, లేకపోతే ప్రైవేట్ లాడ్జెస్ లో వారు సేద తీరుతారు, లేకపోతే వారికి ఎటువంటి ఇబ్బంది అయితే తలెత్తే పరిస్థితి కూడా లేదు. సామాన్య భక్తుల పరంగానే ఇటు ఆలయ అధికారులు దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇటు వసతులు మరియు ప్రసాదాల పరంగా దృష్టి సారించి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడాలని ఈ యొక్క జిల్లా ప్రజలైతే కోరుకుంటున్న పరిస్థితి కూడా ఉంది. దీనికి సంబంధించి ఇటు అంటే జిల్లా అధికారులకు అదేవిధంగా పోలీస్ శాఖ కూడా అంటే ఈ యొక్క శ్రీరామనవమికి వచ్చేటటువంటి భక్తులకు ఎవరికి కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు ఎదుర్కాకుండా ఎవరికి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు ఇప్పటి నుంచి ఒక కార్యాచరణ కూడా వారు చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. ముఖ్యంగా పార్కింగ్ సమస్య కావచ్చు, లేకపోతే వేరే ఎటువంటి ఇబ్బందులు ఎత్తకుండా వారు కూడా ఒక ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్లుగా కూడా మనం చూడొచ్చు. మొత్తంగా మనం చూసుకుంటే ఏదైతే ఏప్రిల్ 6వ తారీఖున జరగబోయేటటువంటి శ్రీరామనవమికి ఏప్రిల్ 7వ తారీఖున జరుగుతున్నటువంటి శ్రీరామ పట్టాభిషేకానికి సంబంధించి ఏర్పాట్లు అయితే ముమ్మరంగా జరుగుతున్నట్లయితే మనం చూడొచ్చు. కెమెరామెన్ ఆనంద్తో నవీన్, Raj News, భద్రాద్రి జిల్లా.